సూక్ష్మ సాంకేతికతకు ఒక పెద్ద బూస్ట్ ఇచ్చినటువంటి ఆవిష్కరణలుగా మనకు రెండు మైక్రోస్కోప్లు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సో దీంట్లో చూస్తే మనకు స్కానింగ్ టన్నెలింగ్ మైక్రోస్కోప్ అనేటటువంటిది, దీన్ని 1981లో గెర్డ్ బెన్నింగ్, హెన్రిచ్ రోహరర్ అనేటటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు దీన్ని రూపొందించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దీని తర్వాత అటామిక్ ఫోర్స్ మైక్రోస్కోప్ అనేటటువంటిది 1985లో దీన్ని ఆవిష్కరించడం. దీనిని బిన్నింగ్, గెర్బర్ మరియు క్వేట్ అనేటటువంటి ముగ్గురు శాస్త్రవేత్తలు మనకి ఇక్కడ దీన్ని ఆవిష్కరించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మనకు అటామిక్ ఫోర్స్ మైక్రోస్కోప్ కాగా, ఇక్కడ కనిపిస్తున్నటువంటిది మనకు స్కానింగ్ టన్నెలింగ్ మైక్రోస్కోప్గా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ఇది AFMగా చెప్తాం, ఇది STM, స్కానింగ్ టన్నెలింగ్ మైక్రోస్కోప్. So క్రింది వాటిలో లేదా క్రింది పటాన్ని ఏ సాంకేతికత ఉపయోగించుకుంటుంది అనేటటువంటి కోణంలో మనకు ఎలాంటి క్వశ్చన్స్ పడవు. కాకపోతే మీకున్న ప్రాథమిక అవగాహన పెంచేటటువంటి కోణంలో వీటిని మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం.